శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని తెలుగు కావ్యం. God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
పైలుడు అనే మహర్షి వద్ద ఉదంకుడు అనే శిష్యుడు ఉండేవాడు. విద్యాభ్యాసానంతరం ఉదంకుడు గృహస్థుడు కావడానికి అంగీకరించి పైలుడు అతనిని ఆశీర్వదించాడు. ఆ సందర్భంగా ఏదైనా గురుదక్షిణ కోరుకోమన్నాడు ఉదంకుడు. ముక్త సంగుడైన ఆ ఋషి తనకే వాంఛలు లేవని, తన భార్య ఏమైనా ఆజ్ఞాపించినట్లయితే ఆ కార్యాన్ని నిర్వర్తించమని ఆదేశించాడు. ఉదంకుడు గురుపత్నికి నమస్కరించి వచ్చిన పని చెప్పాడు. ఆమె చాలా ఆనందించి, నాయనా, సరిగ్గా నేటికి నాలుగవ రోజున పుణ్యకవ్రతం చేసుకుందామని అనుకుంటున్నాను. ఇక్కడికి చేరువలోనే పౌషుడనే మహారాజు ఉన్నాడు. అతని భార్య మహాపతివ్రత. ఆమె చెవులకు అత్యద్భుతాలు మహిమాన్వితాలు అయిన కుండలాలు ఉన్నాయి. నువ్వెళ్ళి అవి అడిగి తీసుకుని వచ్చినట్లయితే ఆ కుండలాలను ధరించి వ్రతం చేసుకుంటాను అని చెప్పింది. వెంటనే పౌష్యు మహారాజు వద్దకు బయలుదేరాడు ఉదంకుడు. పౌష్యుని అనుమతిపై రాణివాసం చేరి సౌష్య మహాదేవిని దర్శించాడు. తను వచ్చిన పని చెప్పగా మిక్కిలి స్నాతకుడు అయిన అతని కోరికను పౌష్య మహాదేవి మన్నించి తన కుండలాలను అతనికి ఇచ్చింది. ఇస్తూ, నాయనా, చాలా కాలంగా నాగరాజైన తక్షకుడు ఈ కుండలాలను అపహరించడం కోసం ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా అని హెచ్చరించింది. తక్షకుడు తనని ఏమీ చేయలేడని, ఈ విషయపై ఆమె బెంగపెట్టుకోవడం అవసరం లేదని చెప్పి కుండలాలను తీసుకుని గురుకులానికి బయలుదేరాడు ఉదంకుడు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని తెలుగు కావ్యం. God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.